అందరికీ నమస్కారం. సరిగ్గా దసరా పండుగ రోజు ఒక యువకుడు తన ప్రాణాన్ని కోల్పోతూ ఆరుగురికి కొత్త జీవితాన్ని ఇవ్వడం జరిగింది. అది ఎలా అంటే, మోటకొండూరు మండలం చాహడా అనే గ్రామంలో Gandamalla సైదులు ఆ రోజు అతను దసరా పండుగకని ఆ విలేజ్కి వెళ్ళి జమ్మి కోసం వెళ్తుండగా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరగడం జరిగింది. యాక్సిడెంట్ జరిగిన పిమ్మట ఇమ్మీడియట్గా అతనిని భువనగిరి ఏరియా హాస్పిటల్కు తీసుకువెళ్ళడం జరిగింది. కానీ డాక్టర్లు మాత్రం అతను బ్రతికే ఛాన్స్ తక్కువ అని చెప్పి బ్రెయిన్ డెడ్గా ప్రకటించడం జరిగింది. అప్పుడే ఆ కుటుంబ సభ్యులు చేసిన గొప్ప త్యాగం అనేది ఆరుగురి జీవితాలలో ఒక కొత్త వెలుగును ఇవ్వడం జరిగింది. ఎలాగంటే, ఇతను ఎవరైతే Gandamalla సైదులు ఆ రోజు బ్రెయిన్ డెడ్ అయ్యాడో అతని అవయవాలను ఆరుగురికి దానం చేయడం జరిగింది జీవన్ ద్వాన్ జీవన్ దాన్ అనే సంస్థ సంస్థ ద్వారా. సో వీళ్ళు జీవన్ దాన్కు ఆర్గాన్స్ డొనేట్ చేయడం జరిగింది. ఆ డొనేషన్ వల్ల దాదాపు ఆరుగురు కొత్త జీవితాన్ని ఆరంభించడం జరిగింది. సో ఎంతో భవిష్యత్తు, ఎంతో ఉన్నత జీవితం కలిగిన ఈ Gandamalla సైదులు అర్ధాంతరంగా తన జీవితాన్ని కోల్పోయినా కానీ అతను ఒక ఆరుగురికి కొత్త జీవితాన్ని ఇవ్వడం జరిగింది. నిజంగా ఇతను కానీ ఇతని కుటుంబ సభ్యులు కానీ త్యాగం అనేది వృధా పోదు. ఎందుకంటే ఇతని వల్ల ఆరుగురు కొత్త జీవితాన్ని ఆరంభించడం జరిగింది. సో ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి కృతజ్ఞతలు తెలపడానికి వెళ్తున్న సమయంలో నేను ఆలేరు Mla బీర్ల ఐలయ్య గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. కాకపోతే బీర్ల ఐలన్న అప్పటికే ఆ కుటుంబానికి భరోసా కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ విషయంలో బీర్ల ఐలన్నకు ఒకసారి కాల్ చేసి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
Your call has been forwarded to voice.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా.
Hello hello sir sir good afternoon sir. ఏం లేదు సార్, ఒక మీ ని మీ నియోజకవర్గంలో ముఖ్యంగా మోటకొండూరు మండలం చాడ అనే గ్రామంలో దసరా రోజు దురదృష్టవశాత్తు సార్ ఒక Gandamalla సైదులు అనే యువకుడు ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
Good afternoon.
అతను పోతూ పోతూ అతని అవయవాలను నిమ్స్ హాస్పిటల్లోని జీవన్ దాన్ అనే సంస్థకు డొనేట్ చేయడం జరిగింది సార్. ఆ డొనేషన్ వల్ల దాదాపు ఆరుగురు కొత్త జీవితాన్ని ఆరంభించడం జరిగింది. ఎందుకంటే ఇతని అవయవాలు వృధా కాకుండా అతను వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల దాదాపు ఆరుగురు ఒక కొత్త జీవితాన్ని ఆరంభించడం జరిగింది. ఎందుకంటే నేను ప్రతి ఆర్గాన్ డొనేషన్ ఇంటికి విజిట్ వెళ్ళి వాళ్ళను పరామర్శిస్తా సార్. కాకపోతే ఏంటంటే నేను వెళ్దామనుకున్న సమయంలోనే మీరు ఆల్రెడీ ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం జరిగిందని నేను వినడం జరిగింది. సో అందువల్ల నేను డ్రాప్ కావడం జరిగింది సార్. ఒక్కసారి మీ ఆ కుటుంబానికి ఎలాంటి భరోసా ఇచ్చారు ఒక్కసారి మీ మాటల్లో సార్.
Gandamalla Saidulu చనిపోవడం ఒక దురదృష్టకరం. మంచి యువకుడు, యువతకు ఆదర్శంగా నిలిచి ఎంతో పట్టుదలతోటి చదువుకొని పైకి రావాలని జాబ్ కూడా కొట్టే సమయంలో ఆ రోజు దసరా రోజు కొంచెం స్కిడ్ అయ్యి చనిపోవడం జరిగింది. చనిపోతూ కూడా అతని మంచి మనసు ఏంటంటే అతని ఫ్యామిలీ కూడా ఆరుగురు ఆరుగురికి అవయదానం అక్కరొచ్చే విధంగా, అంటే అతను చనిపోయినా బతికుండాలనే ఉద్దేశంతో ఆరుగురికి అవసరమయ్యే అవయదానం దానం చేయడం చాలా సంతోషం.
ఆరుగురు. అవును అవునవును సార్,
అంటే మా కుటుంబం కూడా ఎంత అది ఉందంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
అవును సార్.
తప్పకుండా ఆ కుటుంబాన్ని అన్ని విధాలా మేము అండదండ కుటుంబానికి ఉంటాం. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, మా తల్లిదండ్రులు మా ప్రభుత్వ పరంగా కానీ మేము కూడా ఆదుకుంటామని తెలియదు. ఒక యువత స్ఫూర్తిగా ఆ పిల్లగాడు చనిపోతూ కూడా ఇంతమందికి అవయదానం చేసినట్టే అతను ఉన్నప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక చురుకైన కార్యకర్తగా సైనికులగా పనిచేసి మా గెలుపులో కీలక పాత్ర వహించాడు సైదులు అనే అశోక్ గంధమాల సైదులు.
మీ అభిమాని కూడా సార్ అతను.
అతను చనిపోతూ ఏ రకంగా చాలా మా అభిమాని, నా ఎలక్షన్ లో చాలా హార్డ్ వర్క్ చేసిండు. కాంగ్రెస్ పార్టీ వీరాభిమాని, మా కుటుంబమే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వీరాభిమాని.
అవును
సరే పార్టీలు ఏదైనా కానీ కానీ అతను చనిపోతూ ఒక ఆరుగురికి అవయదానం చేయడం చాలా అది ఒక
అవును, గొప్ప విషయం, స్ఫూర్తిదాయకం సార్.
చాలా గొప్ప స్ఫూర్తిదాయకం.
సార్ ఈ ఇది ఈ విషయాల్లో నేను ఎందుకంటే ప్రతి ఎమ్మెల్యే గారు ఆ కుటుంబానికి భరోసా ఇవ్వడం జరుగుతుంది. రీసెంట్గా నేను నకరికల్లోని మన వేముల వీరేశం గారు కూడా ఒక కుటుంబానికి భరోసా ఇవ్వడం జరిగింది. సో మిగతా వాళ్ళు కూడా చాలా ముందు ఉండి, ఎందుకంటే అవయవదానం అనేది పార్టీలకు అతీతంగా ఒక సోషల్గా అంటే సోషియో ఎకనామిక్గా దీన్ని తీర్చిదిద్దుతున్నాను సార్ నా నేను స్వయంగా. సో ముఖ్యంగా మీ సహకారం అనేది ఈ కుటుంబానికి అందిస్తారని చెప్పి ఆల్రెడీ మీరు భరోసా కూడా ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు sir.
Thank you thank you.
Thank you sir.
తప్పకుండా కుటుంబాన్ని మేము అండ ఉంటాం.
Okay sir.